నమస్తే అందరికీ, అందరు మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. Welcome back to my channel Soumya chit chat. ఈరోజు వీడియో ఏంటంటే మాకు ఊళ్ళో పోషమ్మలు జరిగినాయి. ఒక్కరోజు పోషమ్మకి ఒకరోజు ముందు మేము దుర్గమ్మ కూడా చేసుకున్నాం. రెండు పండుగలు వెళ్ళిపోతాయి అని చెప్పేసి రెండు చేసుకున్నాం అన్నట్టు. ఆదివారం పోషమ్మలు, శనివారం నాడు దుర్గమ్మ కొలుసుకున్నాం అన్నట్టు. రాత్రి మా గ్యాంగ్ అంతా ముందు రోజే అందరం దిగినాం ఇడికి అమ్మ వాళ్ళ ఇంటికి. చుట్టాలతో ఇల్లు కలకల్లాడుతుంది. మంచి తోరణాలు కూడా కట్టేసిర్రు. ఎవరి పనుల వాళ్ళు బిజీ అయిపోయినరు.
జేజా.
మా పవ్వ అయితే అప్పాలన్నీ అదే చేసింది. చేసి మెడల మాల లెక్క వేస్తారు కదా దుర్గమ్మకి, అట్లా తయారు చేసి పెట్టింది అన్నట్టు. మేము ఇంట్లో దుర్గమ్మకి కాదు, ఊరు అవతల దుర్గమ్మ ఉంటుంది, అక్కడనే కొలుసుకుంటాం 5 ఏళ్ళకి ఒకసారి. ఇట్లనే పోషమ్మలును దుర్గమ్మ రెండు కలిపి చేస్తే శనివారం నాడు ఇది రాత్రి ఇది చేసుకొని ఆదివారం నాడు పోషమ్మలు కలిపి అలానే కలిపేస్తారు. ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ అట్లే చేస్తారు. ఇప్పుడు కూడా 5 ఏళ్ళకు కరోనా టైంలో చేసిండ్రు అప్పుడు, మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేసినారు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా తాతనే కొలుస్తుండే మాకు పాట పాడుకుంటా. మా తాతయ్య చనిపోయిన తర్వాత దుబ్బులైనని పిలుస్తుండే.
నువ్వు చేయాలా ఇక?
చేయర్రి.
ఏం కాదు, చెయ్యి.
మొత్తం గీసినాక వేసుకుందాం. ఏమన్నా అటు ఇటు అయితే.
అన్నీ రెడీమేడ్ సామానే కాబట్టి దుర్గమ్మకి అన్నీ ముందే తయారైనాయి. ఒక అప్పాలు చేసింది, అవి పవ్వి చేసింది. తర్వాత దాని తెల్లారికి పోషమ్మ bonam మంచిగా డెకరేట్ చేసింది. నేనేమో తెల్లారి కట్టుకునే బ్లౌజులు, సెట్టింగ్లు, ఫిట్టింగ్లు అన్నీ చూసి చిలకలు కుట్టి నేను పెట్టిన. సాయంత్రం వరకు దుర్గమ్మ కాడికి అయితే పోయినాం.
ఇట్లా వాళ్ళ ఇలా పొద్దుగంటి గట్రా వెళ్తుందా మామయ్య? ఎక్కడ?
దుర్గమ్మ కాడికి అయితే పోయినాం. మా డాడీ ఏమో పోగానే అగ్గేసిండు ముందట, మరకేమో మా ఆడపడుచుని తీసుకురావడానికి పోయిండు. దుర్గమ్మ అంటే రాత్రంతా కొలుస్తారు, దుబ్బులైన వస్తే కథ చెప్తాడు. కానీ మేము ఈసారి ఎందుకో మా డాడీ దుబ్బులైనని పిలవలేడు. ఆ పొట్టిగాడు వేషాలు చూడుర్రడా. ఈసారి మా పవ్వే దుబ్బులైన మొత్తం అదే ఊదిచ్చింది, అంతా అదే తయారు చేసింది. అసలు దుర్గమ్మకు సంబంధించిన సామాన్ అంతా అదే చూసుకుంది, అదే డెకరేట్ చేసింది మొత్తం. అన్నిట్లలో మా తాత వారసత్వం నాదే అని మా డాడీ అంటాడు ఎప్పుడు. కానీ మా పవ్వి తీసుకుంది ఇది ఒక్కటి మాత్రం. దానికి తెలిసినట్టు అది ఊదించుకొచ్చింది, దానికి తెలిసినట్టు అన్నీ వేసుకొచ్చింది మమ్మీ చెప్పిన కొద్దీ. ఖర్చు కలిసి వస్తుందని చాలామంది పోషమ్మలకు ముందు రోజు దుర్గమ్మ కొలుసుకుంటారు. ఇట్లనే ఈ ఊర్లో కూడా చాలామంది కొలిసిండ్రు. ఇవాళ మేము కొలిసినాడే కొద్దిసేపు అయితే సందు ఉండదని మేము చెప్పన పోయినాం.
మెరుగు చల్లు. మెరుగు డబ్బు. అది మెరుగు కాదు, మెరుగు డబ్బు ఉంటుంది.
ఓ 10, 7, 8 మంది, 9 మంది అవుతారు. సర్లేసి అటు మీద గిట్ల చల్లు. అంతటా ammavaaru పడేటట్టు అంతటా. ఆడింత ఆడితే చల్లేస్తారు కుప్పలు కింద మీద కింద కాలకడ.
గుడి చేన్లలో ఉంటుంది కాబట్టి వెదర్ మాత్రం మస్తు ఉంటుంది. చుట్టుపక్కల ఈ పక్కకున్న పొలాలు మేమే చేద్దాము అంతకుముందు, ఇప్పుడు చేస్తలేము. మా కోతులు చూడుర్రి, 3 కోతులు గోడెక్కి కూర్చున్నాయి. స్పీకర్ తీసుకుపోయినాం అక్కడికి, మంచి పాటలు పెట్టుకున్నాం దుర్గమ్మాయి.
ఏమాయనే కోసేటైతే కోసేటైతే
Device is ready to pair.
ఆయన సంగతి చెప్పండి.
నువ్వు పిల్లల్ని పట్టుకొని రాపోతు.
ఎట్లా వస్తుంది? ఇద్దరు ఉండదా?
ఆయన అత్తనేనా రాకేష్ లేడా?
రాకేష్ ఎక్కడ ఉండే అలా.
అమ్మ ఇంకొంచెం.
మీ అన్నలకు పెట్టరు.
మా బిడ్డ చూడు, దానికి ఏది పెడితే అన్నకు అది పెట్టానట. మంచిగా పాటలు పెట్టినాక ఎగురుకుంటా కూర్చున్నారు పిల్లలు. మా ఆడపడుచు వాళ్ళు వచ్చేదాకా ఆడారు. వాళ్ళు వచ్చినాక ఆ పిల్లలు కాసేపు ఆడిండ్రు. అంతా ఊదిచ్చుడు అయిపోయింది. ఒక పిల్లని కోసేటాయన కోసం వెయిటింగ్ అందరూ. ఆయన వస్తే ఆయన ఆ పిల్లని కూడా కోసుకొని వెళ్ళిపోవచ్చు అని కూర్చున్నారు. మా పిల్లల ఎంజాయ్మెంట్ మా పిల్లలదే. కథ చెప్తేనేమో మంచిగా ఉండు, కథ లాంటిది ఏం లేదు కాబట్టి ఎప్పుడు పోదాం అన్నట్టే కూర్చున్నారు అందరి ఇంటికి. ఆ స్పీకర్ ఉంది కాబట్టి పిల్లలు ఆ మాత్రం ఎంజాయ్ చేసిర్రు.
ఎందుకు అట్టి అటు ఇటు ఎందుకు వేసి నిమ్మకాయలు అట్నే అచ్చం గుస్తా అయిపోకదండి మంచిది.
ఆపోలే
లక్ష్మారెడ్డి
రెడ్డి ఆనందరెడ్డికి కోమటోళ్ళ దుకాణం ఉంది చూసిన.
ఏం పోయేటో తిరుగుతుంది ఇట్లా అదే కడుగుడు పట్టవే.
ఏయ్
కోసే పెట్ట.
బొట్టింది.
పసుపు పెట్టదా?
వెనక వెనక.
ఊళ్ళో చాలామంది కొలుసుకుంటారు అని చెప్పింది కదా, వాళ్ళు దుబ్బులు అయినా పిలిపించుకున్నారు. ఇక మేము పిలుచుకోలేదు కాబట్టి మా పని మేము చేసుకున్నాం. పిల్లని కోయడానికి కూడా వచ్చిండు ఆయన. అన్నీ చేసిర్రు పాపం, దాన్ని అయితే బలిచ్చిర్రు. నిజంగా ఈ బలిచ్చుడు అనే మాట దేవుడు పెట్టిండా? దేవునికి బలిచ్చుడు అనేది దేవుడు ఎట్లా సృష్టించిండు ఒక ప్రాణాన్ని బలిచ్చుడు అనేది కానీ అర్థం కాదు, నిజమో కాదో కానీ మనోళ్ళు పాటిస్తారు కాబట్టి మనం కూడా పాటించుడే తప్పది. జడితిచ్చుడు అయితే జప్పనిచ్చింది. ఏందే జప్పనిచ్చింది అని అడిగితే ఇక మా డాడీ నేను గరీబోనని తెలుసు కదా అమ్మవారికి అంటే.
పక్క జరుగు అమ్మమ్మ, పక్క జరుగు.
అరే రారు.
ఉండొచ్చు. ఓ ఇది
పెట్టు పెట్టు. హలో, ఎడున్నావు?
ఆకలి అవుతుంది, ఒక బుక్ అంటే తిని నాకు పడేటట్టు.
ఈ టికెట్ ఎంత? ఏం తీసు? ఇద్దరం పోయినాం, మా తమ్ముడు నేను.
అందరు వచ్చే టైంకి మేము అన్నీ కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వచ్చినాం. తెల్లారితే ఆదివారం పోచమ్మ బోనాలు.
మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ అయినా మా కవిత ఆంటీ వస్తుంది వంటలకు కంపల్సరీ. కవిత ఆంటీ అంటే మా డాడీ వాళ్ళ మేనమామ కోడలు అన్నట్టు. ఆమె వచ్చే వరకు అన్నీ రెడీ చేసి పెట్టేది. వచ్చి అన్నీ ఆమెనే పోపేసింది, అన్నీ చేసింది. మేము జస్ట్ రెడీ అయి కూర్చున్నాం.
తినద్దు.
ఎప్పట్లాగే అందరు రెడీ అయి కూర్చుంటే నా బిడ్డ బరివాత తిరుగుతుంది, నాకు ఆ డ్రెస్ వద్దు అని.
ఎందుకంటే అయిపోయింది, దగ్గర పడ్డది చేసి.
10 సంవత్సరాల తర్వాత ఊరంతా కలిసి bonaalu చేస్తుర్రు. ఏ కులం కా కులంకి కాకుండా ప్రతి కులం చేసుడే అన్నట్టు కొత్త గుడి కట్టిర్రు. పొద్దున 7ంటికి వరకే bonaalu ఇవ్వాలి అన్నారు. అసొంటిది 12 1 అయింది, అయినా కాలేదు. ఎందుకంటే మా బాబాయ్కి చిన్న యాక్సిడెంట్ అయింది. మా బాబాయ్ సర్పంచి, మా బాబాయ్ బండి మీద దుబ్బలైన ఉన్నాడు, ఇద్దరికి దెబ్బ తాకింది. సో అదే టెన్షన్ ఎక్కువ ఉండే. అందుకే మబ్బుల 7ంటికి లేవాల్సిన bonaalu కాస్త 12 1 అయింది. టిఫిన్లు చేసి అయితే రెడీ అయ్యి కూర్చున్నాం. నా బిడ్డను ఎట్లకేలకి తయారు చేసిన, మా బాబాయ్ని చూసి వచ్చి ఆడ కూర్చున్నాం. అంత రెడీ అయినాక మనకి బాగా అలవాటు, నా పాయింట్ ఇస్త్రీ లేదు, నా అంగి ఇస్త్రీ లేదు, ఇది విండలేదు, అది విండలేదని పాయింట్ ఇస్త్రీ చేయించుకున్నాడు టైం మీద, అంగి ఇస్త్రీ చేయించుకున్నాడు.
టైంకి తీసుకుని మంచిగా అలవాటు నీకు.
ammavaaru రెడీ, ఇల్లంతా చుట్టాలు నిండిర్రు, మంచిగా అంతా రెడీ అయింది. చాలాసేపు చాలాసేపు అంటే చాలాసేపు కూర్చున్నాం డప్పులు వచ్చుడు కోసం, దానికోసమే వెయిటింగ్. అందరు వచ్చిర్రు, మా అక్క పిల్లలు, బావ పిల్లలు అందరూ, మమ్మీ వాళ్ళ చుట్టాలు. మా పబ్బి bonam ఎత్తుకోవడానికి రెడీగా ఉంది.
నిమ్మకాయ రమ్మను, నిమ్మకాయ. పిల్లను పిల్లను.
కొంచెం మధ్యలో ఆపకుండా షార్ట్స్ కూడా 3-4 సెకండ్స్ కూడా.
ఫైనల్గా bonam అయితే లేచింది, ఎండ కూడా తెరిచింది. కాసేపు మమ్మీ ఎత్తుకుంది bonam, తర్వాత పవ్వి తీసుకుంది మమ్మీకి చేత కాదు.
నాకు ఏం కనబడతలేదు ఇంట్లో, ఏం కనబడతలేదు.
ఊరంతా కాబట్టి bonam ఎత్తుకున్న పని ఒకటే. ఎట్టకేలకి bonaalu అయితే దించిర్రు. ఫుల్ మంది కలకల్లాడుతుంది మొత్తం అందరి చుట్టాలతోని ఊరంతా గూడంతా ఏం వెలిగిపోతుంది అసలు.
ఇగో బుజ్జికి అటు పెట్టవారా? ఇంక అటు అటు.
ఫోను అడ్డంలో దీపే తీస్తున్నవి.
అవ్వడానికి గుడి కొత్తదే అయినా పాత గుడి కానీ అందరు కొబ్బరికాయలు కొట్టిర్రు. నేను కూడా అక్కడనే కొట్టేసిన. పాత గుడి ఇక్కడ ఉండే, ఈ ప్లేస్లో మేము కొబ్బరికాయలు కొట్టే ప్లేస్లో ఉంటుండే. అయితే విగ్రహాలు తీసిండ్రు, ఇవి అవి ఈడనే ఉన్నట్టున్నాయి పాతవి. నేను కూడా సరిగ్గా కనిపించలే ఆ జనాభాలో నాకు కూడా. bonam పవ్వెత్తుకుంది, అక్కడ దింపేసి అంతా చిలకలు అటు పోయి కట్టేసినాం కొత్త గుడి కాడ. ఆ చిలకలు ఎట్లున్నాయి కామెంట్ చేయరి, నేనే కుట్టిన అవి. bonam మమ్మీకి అప్ప చెప్పేసి మమ్మీని ఆడ bonam కాడ కూర్చోబెట్టి మేము ఇంటికి వచ్చి అయితే తిన్నాం. తిని కాసేపు రిలాక్స్ అయ్యే వరకు ఈవినింగ్ బాక్సులు పెట్టుకుందాం అన్నారు. నేను పోయే వరకే మంచి ఫామ్లు ఎగురుతుర్రు అందరూ. అసలు మా చెర్రీ లాస్య మా అత్తమ్మ వాళ్ళ పిల్లలు అయితే బాక్సులు పెట్టుకుందామంటేనే వస్తాం మేము అని చెప్పేసి అన్నారు. బాక్సులు కాదు కానీ కనీసం స్పీకర్ అన్న అరేంజ్ చేస్తా అని చెప్పేసినాక వచ్చిండ్రు. అయినా అసలు ఇప్పుడు ఏ పండుగ అయినా ఏ ఫంక్షన్ అయినా ఫుల్ఫిల్ అయితే లేదు, బాక్సులు లేనిది డాన్స్ లేనిది. తిన్నది అరిగేదాకా ఎగిరిర్రు పోరగాళ్ళు, బంగ్లా మీద అది కూడా కింద కాదు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టుకున్నారు. నన్ను రమ్మంటే నేను లాస్ట్కి పోయినా.
కళ్ళు పేలిపోను చూడవే.
పాపం మా మహాదేవ్ పడుకుంది. అది వీళ్ళు ఎగిరే టైం వరకు వాళ్ళు స్టార్ట్ చేసుడే 9, 9:30కు స్టార్ట్ చేసిర్రు. అది పడుకుంది అది అప్పటికే. మరి అఖి రమ్మంటే రానే లేడు. మేమే కాసేపు అట్లా ఎగిరి ఇంటికి వచ్చేసి పడుకున్నాం. సో మొత్తానికి కొత్త గుడి కట్టించినాక మా ఊళ్ళో పోషమ్మల పండుగ అయితే ఇట్లా జరిగింది. ఒక మా బాబాయ్కి దెబ్బ తాకిందని ఒక సాడ్ ఫీలింగ్ తప్ప అంతా హ్యాపీయే. సో మీకు ఎట్లా అనిపించింది మా ఊరు పోషమ్మ పండుగ, మా ఇంటి పోషమ్మ పండుగ అనేది నాకు కామెంట్ చేయర్రి. ఎండాకాలం చాలామంది పోషమ్మల పండుగ చేసుకుంటూనే ఉంటారు. మీ ఊళ్ళో పోషమ్మ పండుగ జరిగిందా అది కూడా నాకు చెప్పుండ్రి. అండ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. పక్కనే ఉన్న గంట బెల్ నొక్కితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి.